Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే తన మనసులో బాధని బామ్మకైతే చెప్తుంది. ఇంకా బామ్మగారైతే మిథునకి ధైర్యం చెప్పి, చూడమ్మా, వాడి మనసులో ఉన్న ప్రేమని బయటికి తీసుకురావడం కోసం ఒకే ఒకే ఒక్క సంఘటన చాలు, అది త్వరలోనే బయటపడుతుంది. తర్వాత వాడి మనసులో ఉన్న ప్రేమంతా బయటికి పెడతాడు. చూడు, ఈ 5 రోజుల్లో వాణ్ణి ఎట్లా మార్చాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక బామ్మగారైతే మిథునకి ధైర్యం చెప్పి మిథున కళ్ళని తుడుస్తాడు. ఇంతలో దేవ అక్కడికి వచ్చి, ఏంటి అయ్యిందా మీ మాటలు, నాకేమన్నా పెట్టేదుందా అని చెప్పి ఇక దేవ అయితే పెద్దావిడికి భోజనం పెట్టమని అడుగుతాడు. ఇక పెద్దావిడైతే దేవాని లోపలికి తీసుకెళ్లి ఒక ప్లేస్లో కూర్చోపెడుతుంది. అలాగే మిథునని కూడా దేవ పక్కనే కూర్చోపెడుతుంది. బేబీ, ఏంటి ఈవిడి గారిని నా పక్కన కూర్చోపెట్టావు అని అంటుంటే, నోరు ముయ్యరా బంగారు తల్లి, నీ భార్య అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. అయినా భార్య పక్కన కూర్చుని ఎవరన్నా సంతోషంగా భోంచేయాలి అనుకుంటారు, కానీ నువ్వేంట్రా అసలు కుప్పెగింతలు వేస్తున్నావు? చూడు, ఇట్లాంటివన్నీ నా దగ్గర కుదరవు అని చెప్పి ఇంకా బేబీ అయితే వాళ్ళిద్దరికీ భోజనాన్ని వడ్డిస్తుంది. ఇక ఇద్దరు భోజనాన్ని తినబోతుంటే, ఆగండర్రా, ఎందుకంత కంగారు పడుతున్నారు? చూడండి, భోజనాన్ని మీకు మీరు తినేయడం కాదు, ఒకరికొకరు తినిపించుకోవాలి అని అంటుంటే ఇంకా దేవా అయితే, బేబీ నిన్ను చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా మిథున కంగారు పడుతూ దేవా వైపు చూస్తుంది. ఇక పెద్దావిడైతే, ఏంట్రా ఏంట్రా నా మీద నీకు అనుమానం అని అంటుంటే, ఏం లేదు, ఇందాక గుమ్మం దగ్గర ముద్దు పెట్టి లోపలికి రమ్మన్నావు, ఇక్కడేమో ముద్దలు పెట్టమంటున్నావు. అసలు నువ్వు బేబీవేనా లేకపోతే నీ బ్రెయిన్ ఏమన్నా అని చెప్పి అనబోతుంటే, రేయ్ ఏంట్రా నన్ను నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే కాళ్ళు ఇరక్కొడతాను, మర్యాదగా నోరు మూసుకుని నా బంగారు తల్లికి భోజనం పెట్టు అని చెప్పి ఇక దేవ ముందు ప్లేట్ అయితే పెడుతుంది. దేవ ఏం మాట్లాడలేక మిథునకి భోజనాన్ని తినిపిస్తూ ఉంటాడు. ఇంకా మిథున కూడా దేవాకి ప్రేమగా భోజనాన్ని తినిపిస్తుంది. అలా ఒకరికొకరు భోజనం పెట్టుకుంటూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఇంకా పెద్దావిడైతే, రేయ్ భోజనం పూర్తయ్యి అర్ధగంట అయ్యింది, ఇంకా మీరు ఏం పెట్టుకుంటున్నారు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే దేవాని అడగడంతో ప్లేట్లో భోజనం అయిపోవడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఇక మిథున అయితే సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇంకా దేవా అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. తరువాత పెద్దావిడైతే గ్లాస్తో పాలు తీసుకెళ్లి దేవ్ మిథున చేతికి ఇస్తుంది. మిథున ఆ పాలని చూసి, బామ్మా పాలేంటి ఇలా ఉన్నాయి అని అడగడంతో, చూడమ్మా బంగారు తల్లి, వాడికి నార్మల్ పాలిస్తే వాడు అవి తాగేసి హాయిగా బజ్జుంటాడు. అందుకే ఈ పాలు తీసుకొచ్చాను. వీటిని కనుక 4 రోజులు ఇచ్చావంటే 5వ రోజు నుంచి వాడు నీ కొంగు పట్టుకుని తిరుగుతాడు అని అంటుంటే, అవునా, ఈ పాలల్లో ఏముంది బామ్మా అని అడగడంతో, ఏముంటుంది, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కుంకుమ పువ్వు అన్నీ పేస్ట్ చేసి పాలల్లో కలిపించాను. ఇవి కనుక తాగాడంటే వాడిలో నిద్రపోయిన సింహాన్ని లేపచ్చు అని చెప్పి ఇక పెద్దావిడైతే పాల గ్లాస్ని మిథున చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా మిథున, బావుంది, ఈ గ్లాస్ తీసుకెళ్ళి ఆయనకిస్తే ఆయన తాగేస్తారు, మరి ఆయన గురించి మీకు సరిగా తెలీదు అని చెప్పి ఇంకా మిథున అంటుంటే, పిచ్చి పిల్ల, వాడు ఎందుకు తాగడో నేను చూస్తాను, ముందు నువ్వు లోపలికెళ్ళు అని చెప్పి ఇక మిథునని లోపలికి పంపిస్తుంది. ఇక మిథున పాల గ్లాస్ని తీసుకెళ్లి దేవా చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా దేవా, ఏయ్ ఏంటిది అని అంటుంటే, ఏమో నాకేం తెలుసు, బామ్మ నీకు ఇమ్మన్నారు అని చెప్పడంతో ఇక దేవా, చూడు పాలు తీసుకొచ్చి నన్ను నీ వలలో వేసుకుందాం అనుకుంటున్నావేమో, ఈ దేవాని ఎవ్వరూ మార్చలేరు, ఈ దేవా ఎప్పటికీ ఒంటరివాడే అని చెప్పి ఇంకా దేవా అయితే పాల గ్లాస్ని పక్కన పెడుతుంటే, బామా ఈయన పాలు తాగట్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒసై రాక్షసి, ఎందుకే అలా అరుస్తున్నావు అని అంటుంటే, అవును మరి బామ్మగారు ఈ పాలు మీకిమ్మన్నారు, మీరేమో నేను తెచ్చానని తాక్కుండా పక్కన పెట్టేస్తున్నారు, మళ్ళీ బామ్మ నన్ను తిడుతుంది, అందుకే నువ్వు పాలు తాగలేదని బామ్మకి చెప్తున్నాను అని చెప్పి ఇక మళ్ళీ బామ్మ అని పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా దేవ మిథున నోరు మూసి, ఒసే రాక్షసి తాగుతాను, కోసేపు సైలెంట్గా ఉండు, ఇప్పుడు కనుక బామ్మ వచ్చిందంటే ఈ పాల కోసం కూడా అర్ధగంట క్లాస్ తీసుకుంటుంది అని చెప్పి ఇంకా గబగబా దేవా పాలు తాగేస్తాడు. తరువాత మిథున దేవాని చూసి సిగ్గుపడుతూ నవ్వుతుంది. ఒక్కసారిగా దేవా, ఏయ్ ఎందుకలా చూసి నవ్వుతున్నావు, ఏమైంది అని అంటుంటే, ఏమైందా, మీ మూతికి పాలనురుగా అంటుకుంది అని చెప్పడంతో, ఎక్కడా ఎక్కడా అని చెప్పి ఇక దేవా అయితే ఒక పక్కకంటూ తుడుచుకుంటూ ఉంటాడు. ఇక మిథున దగ్గరకెళ్ళి తన చీర కొంగుతో దేవ మూతిని తుడుస్తుంది. హలో, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర యూజ్ చేయొద్దు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి దేవా అయితే మిథునని దూరంగా నెడతాడు. ఇక మిథున అయితే దేవాని పక్కకు గెంటేసి తనే వెళ్ళి మంచం మీద పడుకుంటుంది. ఒక్కసారిగా దేవా మిథునని చూసి, ఏయ్ ఏంటక్కడ పడుకున్నావు, అది నా ప్లేస్ అని అంటుంటే, చూడు ఇక్కడ నా ఇష్టం, నాకు నచ్చిన దగ్గర పడుకుంటాను, అయినా నేనెందుకు కింద పడుకోవాలి, ఎప్పుడు నువ్వే మంచం మీద పడుకుంటావా అని చెప్పి ఇక మిథున అయితే మంచం మీద అటు ఇటు దొరలతో పడుకుంటుంది. అది చూసిన దేవా చాలా కోపంగా రాక్షసి అని చెప్పి ఇక పక్కన ఉన్న చాపని తీసి తను దిండు వేసుకుని పరుచుకుంటాడు. వెంటనే మిథున పైకి లేచి thank you thank you, నేను కింద చాప వేసుకోవాలంటే బాగా నడువు నొప్పొస్తుంది, వంగలేకపోతున్నాను, నా కోసం పక్క రెడీ చేసినందుకు thank you అని చెప్పి ఇక మిథున అయితే వెంటనే నేల మీద పడుకుంటుంది. అది చూసిన దేవా అబ్బో దీంతో ఇంకా ఎన్ని రోజులు పడాలో ఇక్కడ అని చెప్పి ఇక దేవ కోపంగా మంచం మీద పక్కకి తిరిగి పడుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఆ ఇన్స్పెక్టర్ అయితే మిథున కోసం వెతికి వెతికి చాలా కోపంగా ఒక దగ్గర ఆగిపోతాడు. ఇక తన కానిస్టేబుల్తో, రేయ్ ఎక్కడ్రా ఎక్కడ్రా నా సీతాకోక చిలుక ఇటే వచ్చిందన్నావు అని అంటుంటే, సార్ నైట్ అయింది, వాళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటారు, మనం ఉదయాన్నే మిథున గారి కోసం వెతకడం మొదలు పెడదాం అని అంటుంటే, రేయ్ నిన్ను నమ్మి నేను ఈ రూట్లోకి వచ్చాను, ఈ రూట్లో కనుక నా సీతాకోక చిలుక కనిపించకపోతే నువ్వు చెప్పినట్టే నిన్ను ఇక్కడే షూట్ చేసి పాడేస్తాను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే ఆ ఎస్ఐని ఆ కానిస్టేబుల్ని భయపెడతాడు. అమ్మో వీడు నిజంగానే నన్ను కాల్ చేస్తాడా ఏంటి, అయ్యో దేవుడా, పొరపాటున నోరు జారి ఆ మిథున మేడం ఇటువైపే వెళ్ళిందని చెప్పాను, ఎలా అయినా సరే ఆ మిథున మేడం కనిపించేలా చెయ్యి అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే మనసులో తలుచుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ప్రమోదిని అయితే చాలా బాధగా బయట కూర్చుని ఉంటుంది. ఇక ప్రమోదిని చూసిన శారద వచ్చి ప్రమోదిని పక్కన కూర్చుంటుంది. అమ్మ ప్రమోదిని, ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అని అంటుంటే ఇక ప్రమోదిని, లేదత్తయ్య ఎందుకో నిద్ర పట్టట్లేదు అని అంటూ ఉంటే ఇక శారద నవ్వుతూ ప్రమోదిని వైపు చూసి, అర్థమైంది, నువ్వు మిథున కలిసి సరదాగా అక్క చెల్లెలా ఉండేవాళ్ళు, తను లేకపోయేసరికి నీకేం తోచట్లేదు కదా అని అంటూ ఉంటే ఇంకా ప్రమోదిని, అవును అవునత్తయ్య మీరు చెప్పింది నిజం, నా మనసులో ఎంత బాధున్నా సరే మిథున మాట్లాడితే ఆ బాధంతా పోయి మొహం మీద నవ్వు కనిపిస్తుంది, కానీ మిథున లేకపోవడంతో నా పక్కన ఎవరూ లేనట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రమోదిని తనలో తను బాధపడుతుంది. ఇంకా పెద్దావిడ శారద అయితే, చూడమ్మా ప్రమోదిని, నువ్వు నా ఇంటికి పెద్ద కొడులుగా రావడం నిజంగా నా అదృష్టమేమో, మమ్మల్ని అలాగే నా కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటావు, ఇక నీ తోటి కోడల విషయంలో వాళ్ళని కూడా తోబుట్టువులా చూసుకుంటావు, అందర్నీ అర్థం చేసుకునే మనస్తత్వం అని చెప్పి ఇక శారద అయితే ప్రమోదినితో చెప్తుంది. ఇంతలో అక్కడికి ఆనందొచ్చి, ప్రమోదిని ఏంటి ఇక్కడ కూర్చున్నావు, ఇంకా దాని గురించే ఆలోచిస్తున్నావా అని అనడంతో ఒక్కసారిగా ప్రమోదిని పైకి లేచి ఏవండి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి శారద ఉంది అన్నట్టుగా కళ్ళతో సైగ చేస్తుంది. ఇక శారద, ఆనంద్ ఏమైంది, దేని గురించి ప్రమోదిని ఆలోచిస్తుందంటున్నావు అని అంటుంటే అది అమ్మా అని చెప్పబోతుంటే ఇక ప్రమోదిని అయితే అదేం లేదులే అత్తయ్య, మిథున లేదు కదా దాని గురించే, మీరు వెళ్ళి నిద్రపోండి, మీకోసం మావయ్య గారు ఎదురు చూస్తారు అని చెప్పడంతో ఆయనకి ఇందాకే మందులిచ్చాను, మందులు వేసుకుని ఆయన నిద్రపోతున్నారు, నాకు కూడా పదే పదే మిథుననే గుర్తొస్తుంది, ఒకసారి అత్తయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక శారద అయితే పెద్దావిడికి కాల్ చేస్తుంది. ఇక పెద్దావిడ శారదతో మాట్లాడుతూ, శారద ఏంటి ఏ టైంలో ఫోన్ చేశావు, ఇంకా నిద్రపోలేదా అని అంటుంటే, అత్తయ్య అక్కడ దేవా అలాగే మిథున బాగానే ఉన్నారా, దేవా ఏమన్నా ఇబ్బంది పెడుతున్నాడా అని అడుగుతూ ఉంటే, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు, వాడు నన్ను ఇబ్బంది పెట్టడమా, అట్లాంటిది ఏదన్నా చేస్తే వాడి తోక కత్తిరించేను, నువ్వు ప్రశాంతంగా నిద్రపో, అట్నుంచి వాళ్ళు ఎట్లా వచ్చారో నాకైతే తెలీదు, కానీ ఇట్నుంచి వెళ్ళేటప్పుడు ఇద్దరూ కలిసి సంతోషంగా భార్యాభర్తలుగా ఆ ఇంట్లో అడుగు పెడతారు అని చెప్పి ఇక పెద్దావిడైతే శారదకి చెప్పడంతో శారద కూడా చాలా సంతోషించి ఇంకా కాల్ కట్ చేస్తుంది. ఇదంతా దొంగచాటుగా చూసిన సూర్యకాంతం అలాగే శ్రీరంగం ఇద్దరు కూడా, ఏవండి విన్నారా మీ అమ్మగారు ఎంతలా సంతోషపడుతున్నారో, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ కలిపేసి ఇక్కడికి పంపిస్తానని చెప్పుంటుంది మీ బేబీ అని చెప్పడంతో ఇంకా అవునే కాంతం, నిజంగానే అమ్మ మొహంలో సంతోషం చూస్తుంటే నువ్వన్నది నిజమనిపిస్తుంది, ఒకవేళ మిథున అలాగే దేవ కలిసిపోతే తరువాత అని అంటుంటే, చూడండి మీరు అట్లాంటి ఆశలేమీ పెట్టుకోకండి, వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరు, మీ తమ్ముడి మీద మీకు నమ్మకం లేకపోవచ్చు కానీ నాకు బాగా నమ్మకం ఉంది అని అనుకుంటూ కాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదో తెంగరది, ఎప్పుడేం మాట్లాడుతుందో దీనికే తెలీదు అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రీరంగం కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే మిథున అలాగే దేవ ఇద్దరు కూడా చక్కగా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన పెద్దావిడ, అమ్మా మిథున వచ్చావా, బొమ్మలా ఉన్నావమ్మా, చూడటానికి చక్కగా ఉన్నావు. రేయ్ దేవా, ఈరోజు నువ్వు నీ భార్యని తీసుకుని మన ఊర్లో ఉన్న పొలాలన్నీ చూపించు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక దేవా అయితే చూడు బేబీ, నాకు పనుంది, అదేం కుదరదు అని అంటుంటే, రేయ్ నువ్వున్నది నా ఊర్లో, మీ ఊర్లో కాదు, అర్థమవుతుందా? అయినా ఇక్కడ ఏం పనుంటుంది, నీ పెళ్ళానికి మర్యాదగా తీసుకెళ్ళి పొలాలన్నీ చూపించు అని చెప్పడంతో ఇక దేవ తప్పని పరిస్థితుల్లో మిథునని తీసుకుని ఇక పొలాలు చూడటానికి బయటికి వెళ్తుంటారు. ఇక మిథున అయితే దేవాని చూసి దేవా వెనకే నడుస్తూ చాలా సంతోషంగా దేవాని రెప్పవేయకుండా చూస్తుంది. ఇక దేవా అయితే, ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు, నన్ను కాదు అదిగో ఆ పొలాలు చూడు అని అంటూ ఉంటే ఇక మిథున అయితే వాటికంటే మీరే బాగున్నారు, నేను మిమ్మల్నే చూస్తాను అని చెప్పి ఇంకా మిథున అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక దేవా అయితే, ఏయ్ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, నన్ను కాదు అటు చూడు అని చెప్పి ఇక దేవ అయితే మిథునని తల పక్కకి తిప్పుతాడు. ఇక మిథున తల పక్కకి తిప్పడంతో అక్కడ మొక్కజొన్న కండ్లు కనిపిస్తాయి. అవి చూసిన మిథున నాకు నాకు అవి కావాలి అని చెప్పి ఇక మిథున అయితే పరిగెత్తుకుంటూ అక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ కంకెలు కాల్చే ఆవిడ వాళ్ళిద్దరినీ చూసి ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు. ఇంతకీ మీరెవరు అని చెప్పి ఆవిడ అడగడంతో, ఇంకెవరు, ఆయన నా భర్త, నేను ఆయనకి భార్యని అని చెప్పి ఇక మిథున అయితే తనకు తాను పరిచయం చేసుకుంటుంది. అమ్మా మీరిద్దరూ భార్యాభర్తలని అర్థమవుతుంది, ఈ ఊరికి కొత్తగా కనిపిస్తున్నారు, ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు అని అంటుంటే ఇక దేవ అయితే తను ఎవరి మనవడు అన్న సంగతి ఆవిడకి చెప్తాడు. ఒక్కసారిగా ఆవిడ, మీరా బాబు రండయ్యా కూర్చోండి అని చెప్పి ఇక ఆ పెద్దావిడైతే వాళ్ళిద్దరికీ మర్యాద చేసి ఇద్దరికీ చెరొక మొక్కజొన్న పొత్తును చేతికిస్తుంది. ఇక ఆ మొక్కజొన్న పొత్తుని తింటూ మిథున దేవా వెనకే అడుగులో అడుగు వేస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ వెళ్తారు. అనుకోకుండా దేవాకి కాలు స్లిప్ అయ్యి వెనక్కి పడబోతుంటే ఇక మిథున అయితే దేవాని పట్టుకుంటుంది. అలా పట్టుకున్న సందర్భంలో మిథున కూడా కాలు జారి ఇక వెంటనే పడిపోతుంది. అలా ఇద్దరు కూడా ఒకరికొకరు ఆ పక్కన ఉన్న బురదలో పడతారు. ఇక ఆ బురద తాకిడికి ఇద్దరు కూడా దేవాకాడ కోపం వచ్చి మిథున మీద బురదని తీసి విసిరి కొడతాడు. ఇక మిథున కూడా నా మీదే వేస్తావా అని చెప్పి ఆ బురదని దేవా మీదకి వేస్తాడు. అలా ఇద్దరు కొద్దిసేపు ఆ బురదని ఒకరి మీద ఒకరు వేసుకుంటూ సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అలా కొద్దిసేపటికి దేవ మిథునకి దగ్గరవుతుంది. ఇక దేవ అయితే మిథునని దగ్గరికి తీసుకుని ఇంకా ప్రేమగా చూస్తుంటాడు. అనుకోకుండా ఆ పొలంలో పనిచేసే వాళ్ళు అట్నుంచి వస్తుంటారు. వాళ్ళ తాకిడికి ఇక ఉలిక్కిపడి ఇద్దరు దూరంగా వెళ్తారు. లేచి అక్కడే ఉన్న పొలం గట్టు దగ్గరున్న ట్యాప్లో ఒకరికొకరు బురదని క్లీన్ చేసుకుంటారు. ఇక ఇది ఇలా ఉండగా ఎస్ఐ అయితే మిథున కోసం వస్తున్న రూట్ అక్కడితో ఎండ్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆ ఎస్ఐ పక్కన ఉన్న కానిస్టేబుల్ వైపు కోపంగా చూస్తాడు. ఇక కానిస్టేబుల్ అయితే, సార్ ఈ రోడ్డు ఇక్కడతో ఎండ్ అయిపోయినట్టుంది, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలేమో అని చెప్పడంతో ఇక ఆ ఎస్ఐ కిందకి దిగి అతన్ని బయటికి తీసుకొచ్చి నువ్వు అక్కడికెళ్ళి నుంచో అని చెప్పడంతో ఒక్కసారిగా కానిస్టేబుల్, ఏమైంది సార్, నన్ను అక్కడెందుకు నుంచోమంటున్నారు అని అంటుంటే, అదేంటి మర్చిపోయావా, ఇటు నుంచి వెళ్తే నా సీతాకోక చిలుక కనిపిస్తుందని చెప్పావు కదరా, మరి రోడ్ ఇక్కడతో ఎండ్ అయిపోయింది, చూస్తే ఊరు కూడా లేదు, మరి నా సీతాకోక చిలుక కూడా ఇక్కడ లేనట్టే కదా, మరి సీతాకోక చిలుక లేని రూట్ చూపించి నన్ను ఎందుకురా ఇటు తీసుకొచ్చావు, అలా చేస్తే చంపేమని నువ్వేగా చెప్పావు, అందుకే నిన్ను షూట్ చేస్తాను, నువ్వు చచ్చిపోతావా లేదా అని చూద్దాం అని చెప్పి ఇక ఎస్ఐ అయితే కానిస్టేబుల్ని బెదిరిస్తూ గన్ షూట్ పెడతాడు. ఇక కానిస్టేబుల్ అయితే ఎస్ఐ కాలు పట్టుకుని, సార్ సార్ మీకు దండం పెడతాను, నేనేదో కావాలని మిమ్మల్ని ఇలా తీసుకురాలేదు, నా మనసుకి ఆ మిథున మేడం ఇటువైపే వెళ్తున్నారని అనిపించింది, అందుకే ఇటు తీసుకొచ్చాను అని చెప్పి కానిస్టేబుల్ అయితే ఇక ఎస్ఐని కాళ్ళు పట్టుకుని బ్రతమలాడుతుంటే ఎస్ఐ మాత్రం వినిపించుకోకుండా గన్ షూట్ పెడతాడు. ఒక్కసారిగా అతను వెనక్కి తిరిగి చూసేసరికి అట్నుంచి దేవా అలాగే మిథున ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తారు. ఇక ఆ కానిస్టేబుల్ అయితే, అమ్మయ్యా బతికిపోయాను సార్, అదిగోండి సార్ మిథున మేడం అని చెప్పడంతో ఇంకా ఎస్ఐ తల పక్కకి వంగి చూడటంతో మిథున మొక్కజొన్న కంకిని తింటూ నడుచుకుంటూ వస్తుంది. ఇక మిథునని చూసిన ఆ ఎస్ఐ ఒక్కసారిగా, అబ్బా నా సీతాకోక చిలుక రావడంతోనే నా ఒంట్లో చాలా బలం వచ్చేసింది, వెంటనే వెళ్ళి నా సీతాకోక చిలుకతో మాట్లాడేయాలి అని చెప్పి ఇక ఎస్ఐ అయితే చాలా ఫాస్ట్గా కానిస్టేబుల్ని పక్కకి తోసేసి పరిగెత్తుకుంటూ ఆ మిథున దగ్గరికి వెళ్తాడు. వెంటలో మిథునకి ఎదురుగుండా దేవా వచ్చి నుంచుంటాడు. దేవాని చూసిన ఎస్ఐ, ఏంట్రా ఏంటి పక్కకి తప్పుకో అని అంటుంటే, రేయ్ అయినా నువ్వేంటిక్కడ, నీకిక్కడ ఏం పని అని అంటుంటే, చూడు నేనొచ్చింది నా డార్లింగ్ కోసం, ఈరోజు నా డార్లింగ్తో ప్రేమగా మనసు విప్పి మాట్లాడాలి, నువ్వు పక్కకి తప్పుకో అని చెప్పి ఇక దేవాని పక్కకు గెంటుతుంటే, రేయ్ ఇంతకు ముందే చెప్పాను, తను నా భార్య, నా భార్య జోలికి రావాలంటే నువ్వు నన్ను దాటి వెళ్ళాలని నీకింతకు ముందే వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి ఇక దేవా అయితే ఎస్ఐకి వార్నింగ్ ఇస్తుంటే ఎస్ఐ, రేయ్ పక్కకి తప్పుకోరా, నేనొచ్చిందే నా డార్లింగ్ కోసం, అటువంటిది నా డార్లింగ్ని కలవద్దంటావా, చూడు మర్యాదగా తప్పుకుంటావా, లేకపోతే నిన్నిక్కడే చంపి నా సీతాకోకచిలుకని ఎత్తుకుపోమ్మంటావా అని చెప్పి ఇక ఎస్ఐ అయితే ఆ గన్ని దేవాకి షూట్ పెడతాడు. ఒక్కసారిగా దేవా ఎస్ఐ వైపు కోపంగా చూస్తూ, రేయ్ ఏంట్రా నన్నే చంపుతావా అని చెప్పి దేవా అయితే ఇక ఎస్ఐని కొట్టేస్తాడు. ఒక్కసారిగా ఎస్ఐ కూడా దేవాని కొడతాడు. అలా ఇద్దరి మధ్యలో కొద్దిసేపు గొడవ స్టార్ట్ అవుతుంది. అలా ఇద్దరు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. అలా కొట్టుకుంటున్న సందర్భంలో ఆ ఎస్ఐ ఆవేశంలో గన్ షూట్ చేస్తాడు. ఒక్కసారిగా ఆ బుల్లెట్ మిథున గుండెల్లో దిగుతుంది. ఇక మిథున అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక దేవ మిథున మిథున అని చెప్పి ఇక మిథునని పట్టుకుంటాడు. మిథున అయితే మీకు ఏం కాలేదు కదా, మీకు అప్పుడే చెప్పాను చావు మీ దగ్గరికి రావాలంటే అది నన్ను దాటి రావాలని, మీకు నేనుండగా ఎట్లాంటి ఆపద కలగదు అని చెప్పి ఇక మిథున మాటలకి దేవా, ఏ పిచ్చిదానా ఏం మాట్లాడుతున్నావు, నా వల్ల నువ్వు చచ్చిపోవడమేంటే, నేనుండగా నీకేం కాదు అని చెప్పి ఇక దేవా అయితే చాలా ఎమోషనల్గా మిథునని ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక ఎస్ఐ అయితే మిథునని షూట్ చేయడంతో భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవాకి మిథున మీద ఉన్న ప్రేమని బయట పెడతాడా? అలాగే దేవా మిథున ఒక్కటవబోతున్నారా? ఇక హరివర్ధన్ దేవాని అల్లుడిగా ఒప్పుకుంటున్నాడా? ఇక ఆదిత్య మిథున దేవాల మధ్యలో ఎట్లాంటి బాంబు పేల్చబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.